హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ వారం స్టార్ మా పరివారంలో కార్తీక మాసం స్పెషల్ ఎపిసోడ్ అయితే జరగబోతుంది కదండి. ఇక ఈ స్పెషల్ ఎపిసోడ్లో ఇక ఇద్దరు బామ్మలు అయితే ఉంటారు కదా, బామ్మలు కాదు బామ్మలు. సో వీళ్ళిద్దరు ఎవరు? ఇంగ్లీష్ బామ్మలు. సో వీళ్ళిద్దరికి చక్కగా పట్టు లంగాలు కట్టేసి ఎంత చక్కగా ముస్తాబు చేశారంటే నిజంగా చూడముచ్చటగా ఉన్నారు. ఈ రామలక్ష్మి శుభలక్ష్మియో రోజుకొక పేరు, వారానికి ఒక పేరు పెడుతూ ఉంటారు కదా వీళ్ళిద్దరికి. ఇక వీళ్ళిద్దరికి ఈరోజు పెద్ద టాస్క్ అయితే ఇచ్చేశారు వచ్చిన వాళ్ళందరికీ కూడా. ఏంటి ఆ టాస్క్ అంటే ఫన్ చేసే దాంట్లో మన స్టార్ మా వాళ్ళు మంచి మంచి క్రియేటివ్గా ఆలోచిస్తూ ఉంటారు కదా, వీళ్ళిద్దరికి కొన్ని డైలాగ్స్ నేర్పించాలని చెప్పేసి వీళ్ళకి ఒక టాస్క్ అయితే పెట్టేశారు. ఇక దాంతో ఇక వీళ్ళిద్దరి చేత అవి మాట్లాడించాలంటే ఎంత కష్టమో తెలుసు కదా. ఇక సుహాసిని గారిని అయితే ఫస్ట్ పిలిచేశారు. ఈమె ఒక డైలాగ్ చెప్పాలి, ఇక దాన్ని వాళ్ళు ఫాలో అయ్యి అలాగే యాక్ట్ చేసి చూపించాలి. ఇక ఈ విషయాన్ని శ్రీముఖి చెప్తూ ఉంటే ఇక మన అవినాష్ అయితే ఫస్ట్ మనకు డైలాగులు వచ్చి ఉండాలి కదా అని చెప్పేసి ఒక మాట అంటాడు. ఇక దాంతో అందరూ నవ్వుతారు. కానీ వీళ్ళంతా ఆర్టిస్టులే కాబట్టి వీళ్ళందరికీ డైలాగ్స్ చాలా ఈజీ కదా, ఎక్స్ప్రెషన్స్తో సహా చక్కగా పెట్టేస్తారు కాబట్టి. ఫస్ట్ సుహాసిని గారు వచ్చేసి మామగారు అని చెప్పేసి ఏదో డైలాగ్ చెప్పబోతుంటే నువ్వే ఇంత పెద్ద ల్యాక్ చేస్తుంటే ఇక వాళ్ళెంత చేస్తారు అనగానే సరే జస్ట్ మా అమ్మగారు అని చెప్పేసి ఒక ఎక్స్ప్రెషన్ పెట్టేసి సాడ్ ఎక్స్ప్రెషన్ పెట్టేసి అటు తిరిగి వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. అంటే మామగారు సీరియల్ తీసింది కాబట్టి ఆ మామగారు అనే వర్డ్, ఇక దాన్ని ఈ ఇంగ్లీష్ బొమ్మలు ఇద్దరు కూడా మా అమ్మగారు అని చెప్పేసి అటు తిరిగి వెళ్ళిపోతూ ఉంటారనమాట. వావ్ సూపర్గా చేశారు అని చెప్పి నవ్వుతూ ఉంటారు. తర్వాత రోహిణి వస్తుంది. రోహిణి వచ్చేసి ఆ బావా అని చెప్పేసి ఈమె అంటుందన్నమాట, ఒకలాంటి ఎక్స్ప్రెషన్ పెట్టేసి. ఇక దాన్ని వాళ్ళిద్దరూ చేయడం నిజంగా చాలా అంటే చాలా ఫన్గా ఉండబోతుంది. ప్రతి ఒక్కరూ నవ్వుతూనే ఉంటారు. అంటే వాళ్ళ ఎక్స్ప్రెషన్స్, వాళ్ళు వెనక్కి తిరిగి అట్లా వెళ్ళడము, ఇక అలా చేస్తూ ఉంటే తర్వాత జోష్న తనొచ్చేసి లక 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 నువ్వు నన్నేం చేయలేవురా అని చెప్పేసి అరుంధతిలో డైలాగ్ అయితే చెప్తుంది. ఇక వీళ్ళకి ఇంత పెద్ద డైలాగ్ ఎక్కడ గుర్తుంటుంది? వాళ్ళంటే మామగారు అని ఒకరు, ఇంకొకరు వచ్చేసి బావా అని చెప్పేసి ఒకరు అన్నారు కాబట్టి అది రెండు అయితే ఈజీగా చెప్పేశారు. ఇక ఈ లక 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 అనే దాకా బాగానే చెప్పి దాని తర్వాత పాపం నువ్వు నన్నేం చేయలేవురా అనే డైలాగ్ రాక వాళ్ళకి ఏదో చెప్పేస్తారనమాట. అక్కడ అని చెప్పేసి చేయి మాత్రం చూపిస్తూ ఉంటారు. ఇక దాంతో ఇక లాస్య ప్రతి ఒక్కరూ అండి ఇక నవ్వింది నవ్వుతూ, అంటే వాళ్ళు ఏం చెప్తారో అనే వర్డ్ అక్కడ ఎవరికీ అర్థం కాదనమాట. అలాంటిగా ఊరికే యూజ్ చేసేస్తారనమాట, ఊ అన్నట్టుగా చెప్పేస్తారనమాట. ఇక దీంతో చాలా అంటే చాలా ఫన్ జనరేట్ అవుతుంది. ఈసారి మాత్రం కార్తీక మాసం స్పెషల్ ఎపిసోడ్ మాత్రం సూపర్ హైలైట్ అయితే అవబోతుంది. వీళ్ళు చెప్పే డైలాగులు, అలాగే ఫన్ చేసే ఫన్ కానివ్వండి, అన్నీ కూడా డ్యాన్సెస్ కానీ ప్రతి ఒక్కటి కూడా సూపర్గా ఉండబోతున్నాయి. హ్యాపీగా చూసి ఎంజాయ్ చేయండి. మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరో, వీళ్ళల్లో మీకు ఇంకా ఇష్టమైన వాళ్ళు ఎవరో కమెంట్ అయితే చేసేసేయండి. ఈ వీడియో అంతా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching.